నేను ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కొంచెము కస్తూరి మేతి అండి, కొంచెము ఒక 2-3 స్పూన్స్ కర్డ్ అండి, కొంచెం గరం మసాలా పొడి, రెడ్ చిల్లీ పొడి, సాల్ట్, పెప్పర్ అండి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ చెప్పాను కదండి, అది. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి మనము. అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కొంచెం అజ్వైన్ కూడా వేసాను. ఇవన్నీ వేసి కలిపాం కదండి. చూసారు కదండి, పేస్ట్ ఇలా తయారవుతుంది. మనం ఏమేమి వేసాం, గరం మసాలా పొడి అండి, ఒక 2 స్పూన్లు బేసిన్, కొంచెం సాల్ట్, అలాగే రెడ్ చిల్లీ పొడి, గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర. ఒక మనకి రెడ్ చిల్లీలో కారం ఉండదు, కలర్ గురించి అనుకుంటాం కదండి, అందుకని నేను గ్రీన్ చిల్లీ కూడా వేసాను. సో కొంచెం రెడ్ చిల్లీ పొడి కూడా వేస్తే కలర్ఫుల్గా వస్తుందండి. చూసారు కదండి, ఇలా పేస్ట్లా కలుపుకున్నాం కదా. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇందులో పన్నీర్ అండి, capsicum, tomato, onions and cauliflower అండి. ఇవన్నీ కొంచెం కొంచెం ఇందులో వేసుకుని కలిపేసుకుందాము. ఈ లోపల తవాని ప్రీ హీట్ చేసుకోవాలండి. చూడు స్మోక్ వచ్చేలాగా హీట్ చేసుకోవాలి. ఈ లోపల మనం ఇవన్నీ మిక్స్ చేసుకున్నాము. చూసారు కదండి, కలిపేసుకోవాలి ఇవన్నీ బాగాను. మనం ఈ లోపల తవాని హీట్ చేసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుంటామండి. ఆయిల్ స్ప్రెడ్ అవ్వనివ్వాలి మొత్తం అంతాను. చూసారు కదండి, ఇవన్నీ ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక ఇదిగో అలా స్మోక్ వస్తూ ఉంటుందండి. అందులో యాడ్ చేసుకుందాం ఇవన్నీ. ఇప్పుడు ఒకసారి లిడ్ పెట్టుకుందామండి దీనిపైన. ఇలా స్మోక్ వస్తుంది కదండి, అందుకని దీనిపైన లిడ్ పెట్టుకోవాలి. మనం టర్న్ మాత్రం చేయొద్దండి, ఇంకాను అలా వదిలేద్దాము ఒక 2-3 మినిట్స్, మ్యాక్సిమం 5 మినిట్స్. చూసారు కదండి, ఇప్పుడు లిడ్ తీసుకున్నాము, టర్న్ చేసుకున్నాము. మీకు ఆల్రెడీ ఒక సైడ్ అంతా స్మోక్ అయిపోయి ఇలాగ వస్తుందండి, బర్న్ అవుతుంది. ఇప్పుడు లిడ్ తీసి ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకున్నాము. చూసారు కదా, సారీ నేను ఎగ్జాక్ట్ స్టార్ట్ చేయడం మర్చిపోయాను. జాగ్రత్తగా ఇంకో సైడ్ కూడా టర్న్ తిప్పేస్తున్నామండి. వావ్, చూసారు కదండి, అమ్మీ అమ్మీగా పన్నీర్ టిక్కా రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఇవి మనం పొలాలకు కూడా పెట్టుకోవచ్చు. బార్బిక్యూలు స్టిక్స్ ఉంటాయి కదండి, వాటికి ఇలా అయినా మనం తినేయచ్చు సాస్ తోటి. చూసారు కదండి, యమ్మీగా రెడీ అయిపోయింది కదండి.
వావ్! సో లిడ్ ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకుని మనము పెట్టేసుకుంటే ఈ స్మోక్ స్మెల్ అన్నిటికీ పడుతుందండి. చూస్తారు కదా, వావ్! మనకి యాక్చువల్లీ తందూరి స్టైల్లో వచ్చేస్తుందండి ఇలాగా. మీకు ఆ స్మోక్ చూస్తారు కదా ఎలా వస్తుందో, యమ్మీగా రెడీ అయిపోతుంది. దీంట్లోకి నేను డిప్ రెడీ చేశానండి. యాక్చువల్గా ఈ డిప్ ఏంటంటే కొత్తిమీర నేను మింట్, నెక్స్ట్ కొంచెం చీజ్, కొంచెము అదే టమాటా కెచప్ ఇవన్నీ వేసి నేను మిక్స్ చేశానండి. కొంచెం ఆరిగానో మిక్స్ అవన్నీ వేసి చూసారు కదా ఎలా తయారవుతుంది. ఇందులో డిప్ చేసుకుని తినేస్తారు. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా తినడానికి పెట్టేయడమే ఉంది. ఇంకా యాక్చువల్గా నచ్చని వాళ్ళు అంటూ ఉండరు ఎవరును. చూసారు కదండి, yummy yummy wow tandoori tikka ready అయిపోయిందండి. తందూరి అంటే మనము ఇప్పుడు చార్కోల్ వేసి ఇదే చేయడం అనే కాదండి, న్యాచురల్గా ఇలా కూడా చేసుకోవచ్చు. అందుకనే మీకు చూపిద్దామని ఇలా ట్రై చేసి చూపించాను. మీరు చూసారు కదండి ఎలా బర్న్ అయిందో. ఈ స్మెల్ ఎలాగో పట్టేస్తుంది వీటిలన్నిటికీను. సో మనకి సిమిలర్ టు ఆ స్టైల్లో వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆల్మోస్ట్ అయిపోయిందండి. వావ్, చూసారు కదండి, yummy yummy paneer tikka ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. వావ్.